హాయ్ అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది. ఏంటి ఇంతలా ఎగురుతుంది అనుకుంటున్నారా? పాటలు పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ మా ఇంటికి వెళ్ళిపోతున్నాను అనమాట. మా ఇంటికి అందుకనే అనమాట ఈ హ్యాపీనెస్ అంతా. మా ఆయన డ్రైవింగ్ చేస్తాడు. మా ఆయనకి 16 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట కార్ డ్రైవింగ్లో. అందుకనే స్మార్ట్గా తోలుతుంటాడు. మేము మాత్రం వెనక కూర్చొని జిలేబీలు, పకోడీలు, బిస్కెట్లు తింటూ ఎంజాయ్ చేస్తున్నా. నేను ఎప్పుడు కార్లోకి ఎక్కినా నాకు ఏదో ఒక మేత ఉండాలన్నమాట. అందుకని ఏదో ఒకటి కొని తింటూనే ఉంటా. పిల్లలు కూడా తింటూనే ఉంటారు. పాట పాడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. అది వచ్చేటప్పుడు మాత్రం ఈ హ్యాపీనెస్ ఉండదు. మా ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు సాడ్గా డల్గా ఉంటుంది అనమాట. పోతున్నట్టు ఆ హ్యాపీనెస్ ఒక్క ఆడపిల్లకి, అంటే అత్తారింటికి వెళ్ళిన అమ్మాయికి.
కుర్చీ ఇరిగింది నేను కూర్చుంటే. మా అమ్మ నవ్వుతుంది చూడు. మా బుడితలు అదురుకొని ఏడుస్తుంది.
అమ్మ
అమ్మో అమ్మో, సరే.
అమ్మ నాకు నీళ్ళు బట్టి.
ఆల్రెడీ ఇరిగే ఉంది.
నాకు చెప్పొద్దా మరి? ఆల్రెడీ ఇరిగే ఉందని నువ్వు ఇప్పుడు చెప్తున్నావు. కింద పడ్డాక నా నడువులు ఇరుగుతున్నాయి.
గిత్తే సిట్లింది.
గిత్త జిట్లితే
నువ్వు ఎట్టా ఎట్టా వెనక్కంటివి.
మరి వెనక్కి జరుగుతున్నా, ఏమొస్తుందని వెనక్కి జరుగుతున్నా. అబ్బా అస్సలు మామూలు కదా. టింగునన్న ఇది ఏడుస్తుంది అదురుకోనే. ఇగో మేడం మొక్క వదిలిపెట్టిపోయిన విందామా? ఎందుకే మొక్కలు ఏరుకుంటున్నావు? ఏ ఉల్లిగడ్డలో పనికొస్తాయనా? చూసినా నేను వచ్చి కూర్చొని కుర్చీ కానీ ఉల్లిగడ్డలకు పనికొస్తుంది మంచిగా. కేజీ ఉల్లిగడ్డలు వస్తాయి. స్టూల్ మీద కూర్చోనా? చూడండి మా అమ్మాయికి నేనంటే ఎంత ప్రేమ. స్టూల్ తెచ్చి ఇది కూడా ఎరుకుంటావా? ఇంకో కేజీ వస్తాయి. అమ్మ నేను పడేసరికి ఉన్న కుర్చీ కూడా అనుకుంటున్నా. మా అమ్మ నేను పడ్డందుకు బాధపడట్లేదు కానీ కుర్చీ ఇరిగిపోయినందుకు బాధపడుతుంది. మళ్ళీ నవ్వమాకమా, నేను హట్ అవుతాను అసలు గింత కూడా ఇది లేదేమి నీకు నవ్వుతున్నావు.
ఎందుకమ్మా? వెనక్కి జరుగుతురా అసలుకి వెనక్కి వెనక్కి.
మరి కూర్చున్నదాన్ని వెనక్కి జరక నేను ఏం చేస్తావా?
మళ్ళీ అవ్వ మాకు ఎందుకు అట్లా నవ్వుతున్నావు?
బొనుకు పోతే
ఇప్పుడు బోనికి చెప్పాలి, నీ కడుపు ఉబ్బిపోతుంది కదా ఇప్పుడు చెప్పకపోతే. ఇప్పుడు రాంగడు ఉర్మిళక్క చెప్పాలి, బోనికి చెప్పాలా. కుర్చీ మంచి కింద పడ్డది, కుర్చీ మంచి కింద పడ్డది. ఇంకేంది పెదనాన్నతో చెప్పి డప్పుకేపి రాదు.
నాకు దోశలకి సన్న బియ్యం పోస్తుంటే మనసు ఒప్పుకోవట్లేదు అనమాట. అందుకని నా కోసం అని మా అమ్మ కంట్రోల్ బియ్యంలో మెరుగులు ఏరుతున్నాం. మా బుడ్డి తల్లులేం అస్సలు ఏరనీయట్లేదు, అందుకనే చూస్తూ ఉన్నాం వాటి ముందు పెట్టుకొని. మా అమ్మ అంతకన్నా చిన్న చాట్లో అన్ని బియ్యం పోసుకొని వచ్చింది. చూడండి మా పిచ్చి బంగారం నవ్వుతుంది మా అమ్మతో. ఇక్కడ మా అమ్మ నా కోసం విరజాజుల పూలు కడుతుంది అనమాట. నా కోసం ఇప్పటివరకు నేను మా అమ్మాయిన మా బుడ్డి తల్లి ఇద్దరం కలిసి కోసిన. మా అమ్మ లేదనమాట, మా అమ్మ చాలాసేపటికి వచ్చేసింది. బుడ్డి తల్లిని పడుకోబెట్టేసిన. అసలు ఒకటే అటు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాక అవి చూడడానికి చిన్న పూలే కానీ స్మెల్ మాత్రం బాగా వస్తాయి మా చెట్లు.
మా అమ్మ వాళ్ళ ఇంటికాడ సగ్గుబియ్యం చేస్తున్నామంట హ్యాపీకి, ఎందుకంటే హ్యాపీకి మోషన్స్ అయినాయి అందుకని. ఏందమ్మా కుక్క ఎత్తా పోయి చెప్పు చూడండి ఎట్లా చేసిందో. కొత్త చెప్పులు మొన్ననే కొన్నది మా అక్క పాప. అయ్యో ఇది అసలు అందుకే కవర్ పెట్టాడ బయట వాళ్ళే వేసుకుంటారు.
కవర్ పెట్టినా కాకులు గుంజుతాయి, కుక్కలు గుంజుతాయి మళ్ళీ.
మంచం అడ్డుంటది కానీ మా గౌతమ్ గాడిదే చెప్పు.
ఇది మళ్ళీ మా ఇంటి దగ్గర నుంచి రిటర్న్ అయినప్పుడు వీడియో అనమాట. ఈ వెళ్ళేటప్పుడు ఉన్న ఆనందం వచ్చేటప్పుడు ఉండదు నాకైతే. చాక్లెట్లు తింటున్నా మా గౌతమ్ గారి బర్త్డే అని ఇచ్చాడనమాట. మా ఆయన స్మార్ట్గా తోలుతుండదు చూడండి. మా పాప అయితే మా ఆయన దగ్గరే కూర్చుంటుంది. ఇప్పుడు కెమెరా దూడు అని చెప్తే కెమెరా ఆఫ్ చేశా. కెమెరా దూడు.
పిల్లలు అయితే పడుకున్నారనమాట రాగానే. మా వాడైతే ఇంకా చూస్తుండే గుడ్లలో పెట్టి. పడుకోరా, రేపు స్కూల్ పోవాలి, పడుకో. ఈరోజు పంపిస్తాండే మోషన్స్ మోషన్స్ అని వంకేసినావు. అసలు నువ్వు పోయినవా నిజంగా నా వచ్చినాయి అర్థం కావట్లే. మళ్ళీ గుడిబండ పోయిన కాడి నుంచి ఒక్కసారి కూడా పోలేదు. ఏమో మాత్రం ఇప్పటిదాకా చికాకు చేసి తన్నులు తిని పడుకుంది. కోపం వచ్చి ఒక్కడు వీకిన ఏడుస్తానే ఉంది. అందుకని ఇంటి దగ్గర నుంచి వస్తున్న బియ్యం తెచ్చా కదా, చూపించా కదా వీడియోలో. మా అమ్మ నేను మిరగలేరును తెచ్చా. తేగానే దోశలకైతే నానబెట్టేసుకున్నాను. బియ్యం ఉంటే చాలు, ఏదన్నా ఒకటి చేసుకోవచ్చు. ఇవి మాకు 3-4 డేస్ వస్తాయి ఈజీగా. మా ఆయన నేను వచ్చేసరికి అయితే చికెన్ చేసిండు అనమాట. అంటే నేను కర్రీ ఏం చేసుకోలేదు కదా, చికెన్ తెచ్చుకొని చేసుకొని తిన్నాడు. మా ఆయన బాగా చేస్తాడు చికెన్. మా వాడు కూడా ఇప్పటిదాకా వేసుకొని తిన్నాడు. అంగన్వాడీ పోయి ఎగ్స్ కూడా తెచ్చుకున్నా, ఎగ్స్ అని పిండి ప్యాకెట్.
ఇక రైస్ కూడా ఉదయం ఉండే వండే జస్ట్ తినకుండా వెళ్ళిపోయినాం అనమాట. ఇంకా అమ్మ దగ్గరే తిన్నా. అమ్మ టమాటా చారు చేసింది. మా అమ్మ చేతితో ఏది చేసినా బాగుంటుంది, కారమైనా సరే కమ్మగా ఉంటుంది అనమాట. అలా ఈరోజు అబ్బా కుర్చీ మించి పడ్డాక నడుము వస్తుంది, చేతకాతలే. కరివేపాకు కూడా తెచ్చుకున్నా, వస్తొస్తా. కరివేపాకు ఇక్కడ కష్టం, పక్కన ఉంటుంది కానీ అక్కకి సెంటిమెంట్స్ అనమాట. వారాలు మంగళవారం శనివారం పెట్టదు. నాకు వేడలకి ఏంటంటే అప్పుడే అయిపోతుంటుంది అనమాట. సరే వాళ్ళ సెంటిమెంట్లు ఎందుకు కావాలా కాదనాలని నేను కూడా అంతే. ఇక అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటా ఎప్పుడైనా, అంతే కదా. మనకి ఏ ఆప్షన్ లేకపోతే వాళ్ళ దగ్గరికి, కానీ నాకు ఏదైనా ఆప్షన్ ఉందంటే అస్సలు అడగను. ఇంతవరకు కూడా పక్కన వాళ్ళు ఏదైనా అడగడం లేదు, ఎందుకనో ఇంకా అడగడం అట్లా ఇష్టం ఉండదు అనమాట. ఏదైనా లేకపోతే నాకు నేనే సర్దుకోవడం, లేకపోతే నేను డైరెక్ట్గా ఇక్కడ షాప్ ఉంటుంది కొట్టు, అక్కడికి వెళ్ళి తెచ్చేసుకుంటా ఏదైనా. పక్క వాళ్ళని అడగడం, అడిగి చేసుకోవడం, మళ్ళీ తిరిగి ఇవ్వడం అవన్నీ నాకు పెద్దగా నచ్చవు. నాకు ఎప్పుడైనా మా ఆయన అందుబాటులోనే ఉంటాడు, అవైలబుల్గా. మా ఆయనే తెస్తుంటాడు ఏది కావాలి ఏది అన్నా. ఎప్పుడైనా లేకపోతే నేనే హ్యాపీ ఉంటే హ్యాపీకి రాసిచ్చి సైకిల్ ఇచ్చి తోలుతా, లేకపోతే నేనే వెళ్తాను అనమాట డైరెక్ట్. నేను వెళ్తే తొందర రాను, అక్కడ కొట్టు వదినతో మాట్లాడి చాలాసేపటికి వస్తా. పక్కనే సుంతక్క ఉంటుంది, మిషన్ సుంతక్క అంటే చెప్పే ఉంటా చాలాసార్లు ఆ అక్కతోనే. ఇంకా అట్లా సోదేసుకుంటూ వస్తా అనమాట. పోతే తొందర రాను, పోయేటప్పుడు మొత్తం అన్నీ ఆఫ్ చేసి వెళ్తాను అనమాట లైట్లు ఇవన్నీ. కొంచెం సేపు అంటే మనం వచ్చేసరికి టైం పట్టిద్ది కదా అని. సో మేమైతే వచ్చేసినాం ఫ్రెండ్స్ ఇంటికైతే. ఇంకా వంట కూడా ఏం లేదు, గిన్నెలు కూడా కడగాలి సింక్లో. చూసారు ఇల్లు అంతా ఎలా ఉందో, మొత్తం ఎక్కడిదక్కడిదే ఉండిపోయింది. కానీ నాకైతే అస్సలు ఇప్పుడు ఓపిక లేదు, బట్టలు కూడా మడత పెట్టాలి. నిద్ర కూడా వచ్చేస్తుంది, పడుకోవాలి. మా అమ్మ వాళ్ళ ఇంటికి పోతే అలసిపోతాను అనమాట. మా అమ్మతో ముచ్చట్లు చెప్పి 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 మా అమ్మ నా టిసిగిచ్చి టిసిగిచ్చి మా అమ్మ కూడా ఇప్పుడు పడుకున్నాను నాకు తెలిసి. నేను పోయిందంటే ఊకే నవ్వుతూ ఉంటుంది, అయ్యి చేస్తూ ఉంటా, నవ్వుతూ ఉంటుంది అనమాట. సో ఫ్రెండ్స్, నా ఈరోజు వీడియో వచ్చేసేది ఇదే. నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? Bye bye. ఇలాంటి ఫీలింగ్స్ బాగుంటాయి అంటే అమ్మ దగ్గరికి వెళ్ళడం, వెళ్ళి ఏదో ఒకటి తెచ్చుకోవడం, అట్లా నాకు ఇష్టం అనమాట మా అమ్మ దగ్గరికి వెళ్ళడం, అందుకని. సరేనా? Bye bye.